గురువుగారు, చాలా మంది ఏంటంటే పితృదోషాలతోటి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు అనమాట. సో మనకున్న పితృదోషాలు తొలగిపోవాలంటే కొంతమందికి తెలియదు, అరే మాకుంది ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయా, మనకుంది పితృదోషం అసలు ఏంటి అన్నది కూడా తెలుసుకోలేరు. కానీ మనకున్న పితృదోషాలు తొలగిపోవాలి అంటే మనకి పట్టి పీడిస్తున్న శని వచ్చేసి పితృదోషాలు అని తెలుసుకోవడం ఎలా అంటారు? ఉన్న పితృదోషాలు తొలగిపోవాలి అంటే దానికి ఏం చేయాలి?
పితృదోషము అంటే అది శనికి సంబంధం లేదు, విన్నారా?
ఓకే.
పితృదోషం అంటే అది పితృదోషం, అది వేరు.
ఓకే.
పితృదోషం ఎట్లా ఏర్పడుతుంది, అది అసలు ఉందా లేదా అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసు.
అంటే చాలా మందికి మనకు పితృదోషాలు ఉన్నాయా అని తెలుసుకోవడం ఎలా అనేసి అని అనుకుంటారు.
అదే తల్లి, ఇప్పుడు పితృదోషము ఉన్నది లేదు అనేటువంటి విషయం కానీ, ఉంటే వారు ఏ విధమైనటువంటి పరిహారం చేయాలనేటువంటిది కానీ క్షుణ్ణంగా ఈ వీడియోలో తెలుసుకుందాం, విన్నారా?
ఓకే, పరిహారం చేసుకోవాలి. ఓకే గురుగారు.
ఇప్పుడు తరచూ కూడా ఆ ఇంట్లో కొడుకుకు అదేవిధంగా తండ్రికి ఆర్గ్యుమెంట్స్ జరుగుతూ ఉంటాయి,
గొడవలు ఎక్కువగా.
వాదన, ఆర్గ్యుమెంట్స్, వీరొకటంటే వారొకటి అనడం కావచ్చును, లేదా ఎవరికి హెల్త్ ఇష్యూస్ సరిగా ఉండకపోయేటువంటి పరిస్థితులు కావచ్చును, తరచూ ఏమైనా ప్రయత్నాలలో ఇబ్బందులకరంగా ఏర్పడేటువంటి పరిస్థితి, తరచూ మనీ లాస్ అయ్యేటువంటి పరిస్థితి, అకార అకారణంగా గొడవలు జరిగేటువంటి పరిస్థితి. రెండవది అకాల మరణాలు కూడా. అకాల మరణాలు జరిగినా మనకు శరీరంలోని ఆర్గాన్స్ ఏదో రకంగా ఫెయిల్ అయ్యేటువంటి పరిస్థితి, ఫెయిల్ అయ్యి ఆసుపత్రి పాలవడం కావచ్చును, ఇంకా అప్పుల పాలయ్యేటువంటి పరిస్థితి, అపనిందలు, ఇంకా మన ప్రమేయం లేకుండానే గొడవలు ఏర్పడము, ప్రమాదాలు గురి అయ్యేటువంటి పరిస్థితులు, అదేవిధంగా మన కళ్ళ ముందే మన పిల్లలు చెడు వ్యసనాలకు కావచ్చును, చెడు మార్గం వైపుగా ప్రయాణం చేసేటువంటి పరిస్థితి, ఇంకా మన కీర్తి ఏదైతే ఉందో చక్కగా బ్రతికేటువంటి మన పేరు ప్రఖ్యాతలు ఆల్ ఆఫ్ సడన్గా డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా తరచూ జరుగుతూ ఉంటే ఖచ్చితంగా కూడా పితృదోషాలు అనేటువంటి కారణము.
ఓకే.
మరి ఇక్కడ పితృదోషాలు అంటూ ఉన్నాం, అది పితృదోషమా అనేటువంటిది ఎట్లా తెలవాలి? మన జాతకములో, ఎవరి జాతకములో అయితే సప్తమాతు కానీ, లేదా తొమ్మిదవ స్థానంలో కానీ, లేదా సూర్యుడు నీచపడిపోయి ఉన్నా, సూర్యుడు సరైనటువంటి పవర్ఫుల్గా మన జాతకంలో లేకున్నా, భాగ్యస్థానంలో సూర్యుడున్నా, లేదా పంచమ స్థానంలో ఉంటే మంచిదే, అయినప్పటికీ కూడా పంచమ స్థానంలో ఉండి శని దృష్టి ఒకవేళ ఉన్నట్టయితే, లేదా ఇట్లా కొన్ని కొన్ని రకాలుగా మనము పితృదోషం ఉంది అని నిర్ధారణ చేసుకొని దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసుకోవాలి.
హ్మ్.
ఎట్లా నివారణ అవుతుంది? ఇప్పుడు కొందరు అంటూ ఉంటారు జనరల్గా, వాడు ఎంగిలి చేయితో కూడా కాకిని కొట్టర్రా అని అంటారు. అంటే అంతటి పీసినారని.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ నాకు నిన్న ఒకరు ఒక విషయం చెప్పారు.
హ్మ్.
రెంటు ఇంటిలో దిగేటువంటి సందర్భంలో మీకు రోజు పదిహేను నిమిషాలు బోరేస్తాము, అంటే నీళ్ళు ఇస్తాం, రోజు పదిహేను నిమిషాలు మాత్రమే మీకు నీరు ఇస్తాము అని చెప్పి చెప్పారు.
హ్మ్. నీళ్ళిస్తాం. హ్మ్.
పదిహేను నిమిషాల నీళ్ళు ఈ కాలంలో అంటే ఎవరి ట్యాంకులు ఏవైతే ఉన్నాయో సపరేట్గా కట్టి పెట్టారు.
ఓకే.
పదిహేను నిమిషాలలో మరి ఆ ట్యాంకు నిండుతుందా నిండదా అనేటువంటి తర్వాత విషయం.
హ్మ్.
ఇప్పుడు ఆ నీళ్లు సరిపోకపోతే వారి పరిస్థితి ఏంది
అంతే. ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అంటే నేను అనేటువంటి విషయం ఏమిటి అంటే, ఇది పీసలాడుతనే లక్షణమా తను, లేదా ఒక సాడిస్ట్ మెంటాలిటీయా?
హ్మ్.
దీని వలన నువ్వు ఒక దోషాన్ని అయితే మోస్తావు.
హ్మ్.
వాడు అన్నం తిన్నాడు, చేయి కడుక్కోవడానికి వెళ్ళిండు సింక్ దగ్గరికి, నీళ్ళు రావటం లేదు. వాడి ఎంగిలి చేతనే ఏం చేసుడు కదా.
అవును.
చాలా కారణాల చేత కూడా మనము కొన్ని తెచ్చుకున్నటువంటి పితృదోషాలు ఉంటాయి. ఇప్పుడు ఈ వీడు ఈ చేసినటువంటి పనికి, ఇప్పుడు ఈ ఎవరైతే పెద్ద మనిషి చేసిండో పనికి, ఈ దోషము వీరి కొడుకుకు తాకేటువంటి పరిస్థితి, అదొక పితృదోషం కిందనే వెళ్తుంది.
అంటే మనకి ఓకే. హా! ఓకే.
ఇప్పుడు పెద్ద అపార్ట్మెంట్ కట్టిండు ఇక్కడ, వాడు ఆ అపార్ట్మెంట్లో ఎవరిది వారికి సపరేట్ వాటర్ ట్యాంక్ పెట్టిండు, పదిహేను నిమిషాలు అన్నాడు.
అవునవును.
ఇంతటి అపార్ట్మెంట్ ఎవడు కట్టమన్నా నిన్ను, దేనికి కట్టినావు?
హ్మ్.
ఒకటి. రెండవది, నువ్వు చనిపోయిన తర్వాత ఇదంతా ఎవరి సొంతం? నీ కొడుకు సొంతమే కదా.
కొడుకుకి. ఆ దోషం కూడా కొడుకుకే వెళ్తుంది.
కనుక ఇన్ని కోట్ల రూపాయలు నీ కొడుకు వస్తున్నాయి అని చెప్పి వాడు సంతోషపడ్డాడు. అక్కడ పడ్డా లేదా?
అవును. పడ్డాడు ఖచ్చితంగా.
ఈ పది కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ కానీ, పది కోట్ల రూపాయల వర్త్ చెందేటువంటి అపార్ట్మెంట్ కానీ, ల్యాండ్ కానీ నా సొంతము. కానీ అందులో ఉండేటువంటి వాడు ఎంత బాధపడుతున్నాడు?
అంతే.
వాని బాధకు కారణమైంది ఎవరు?
ఓనర్.
ఆ ఓనరు. ఆ ఓనర్ ఎవరు? నీ తండ్రే కదా.
తండ్రి.
ఈ రకంగా కూడా ఉదాహరణ నేను చెప్పిన.
ఓకే.
ఇది ఉదాహరణ. మీ తండ్రి గారు వారి తండ్రి గారు కావచ్చును, లేదా వారి తండ్రి గారు కావచ్చును, తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి
హ్మ్.
మైనస్ వాతావరణము మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకే సమయంలో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఇదే సమయంలో ఒక కార్పొరేట్ హాస్పిటల్లో జననం జరిగితే ఇదే సమయంలో గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక జననం జరుగుతుంది.
ఓకే.
ఒకే సమయానికి ఎట్ the same time ఇక్కడ వీరు బేబీని మొత్తం కూడా చుట్టి మొత్తం ప్యాక్ చేసి అప్పచెప్తారు.
అక్కడ
అక్కడ నార్మల్ కావచ్చును లేదా ఆపరేషన్ కావచ్చును, తీసేసి వారు ఇంకుబాటు మన అదేమిటి కాస్త బేబీ రాగానే బయటికి అందులో పెడతారు కదా మన బాక్స్లో, మన అదేమిటి జాండీస్ కానీ రాకుండా ఉండడానికి పసకలు కానీ అవుతాయి అని చెప్పి కొంచెం హీట్ బాక్స్లో పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవునవును, మనకి బాక్స్ లో వేస్తారు. అవును
అట్లా ఇలాంటి సిచ్యువేషన్స్ ఉంటుంది. ఎందుకు ఇది కర్మ కదా.
అవును,
ఒకే ఆఫీస్లో ఎంతో టాలెంట్గా ఉండేటువంటి వాడు డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. చెంచాగిరి చేసేటువంటి వాడు పై స్థాయికి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
సక్సెస్ అయ్యే ఛాన్సెస్ బాగా ఉంటాయి.
ఇదంతా ఒక టైం వచ్చినప్పుడు అనుభవించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక తప్పకుండా పితృదోషాల కిందనే వెంటాడుతుంది. తండ్రి తరపున ఆస్తి లావాదేవీలే కాదు, మంచి చెడు కూడా తప్పకుండా మనం మోయాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఎట్ the same time మీరు అన్నం తినేటువంటి సందర్భంలో ఒక ముద్ద కాకికి సమర్పించి మీరు అన్నం తిన్నట్టయితే ఎలాంటి పితృదోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. రెండవది, ప్రతి అమావాస్య రోజు పెద్దల పేర్లు చెప్పుకొని బ్రాహ్మణులకు వస్త్రదానం కావచ్చును, అదేవిధంగా భోజన దానం అంటే సాహిత్య దానాన్ని ఇస్తూ ఉండాలి. కుదిరితే ప్రతి అమావాస్య రోజు నల్ల నువ్వులతో పెద్దవాళ్ళ పేర్లను చెప్పుకొని తర్పయామి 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 అని దక్షిణం వైపుగా బొటన వేలు నుండి ఈ యొక్క నీటిని విడిచిపెట్టండి. మీరే వారి యొక్క గోత్రము పేర్లను చెప్పు.
ఓకే.
అటు పిమ్మట సాహిత్య దానాన్ని ఇవ్వండి. అమావాస్య రోజు ఖచ్చితంగా కూడా కాకులకు అన్నం పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఇలా చేస్తూ ఉంటే తప్పకుండా కూడా మంచి ఫలితాలు వస్తవి. ఎలాంటి పితృదోషాలు ఉన్నా కూడా కర్మ సంబంధిత దోషాలన్నీ కూడా తొలగిపోనున్నాయి. మంచి ఫలితాన్ని మీరు తప్పకుండా కూడా అనుభవిస్తూ ఉంటారు.
ఓకే గురుగారు, పితృదోషాలు మనకున్నాయి అని చెప్పేసి అని వాటిని ఎలా తెలుసుకోవాలి, అలాగే మనకి పితృదోషాలు ఉంటే దానికి మనం ఎటువంటి పరిహారం చేసుకోవాలనే అంశం గురించి అయితే మీరు మాకు చెప్పారు. అలాగే మీరు ఇందాక చెప్పారు, తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తుంటారు, తెలిసి తెలియక చేసిన తప్పులకి మనం కర్మఫలం అనేది అనుభవించాల్సి వస్తుంది అని చెప్పేసి అని.
అవును
మనం ప్రస్తుతం ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే కొంతమంది తెలిసి చేస్తారు, కొంతమంది తెలిసి తెలియక అమాయకంగా తప్పులు చేసేస్తూ ఉంటారు.
అవును,
ఇలా మనం తెలిసి తెలియక చేసిన తప్పులకి మనం ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటారు, దానికి ఎటువంటి మూల్యం?
అదే తల్లి, కాకికి మీరు అన్నం ముద్ద సమర్పించి మీరు భుజించండి. ఏది మీరు తినే ముందు కాకి కాస్త ఒక ముద్ద అన్నం పెట్టేసి మీరు అన్నం తినేసేయండి.
ఓకే.
ఏది కాలు చేతులు కడుక్కున్న తర్వాత అమావాస్య రోజు మనం చెప్పినటువంటి పరిహారాలు పాటించండి, అంతే, సింపుల్.
ఓకే.
లేదు మాకు ఇంకా కావాలి అనుకుంటే గయా కావచ్చును, అదేవిధంగా గానగాపూర్ కావచ్చును, లేదా మన నాసిక్ త్రయంబకేశ్వర్ కావచ్చును.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ చక్కగా కూడా పితృతర్పణాలు కావచ్చును, అదే Pitru Dosha Nivarana సంబంధిత పూజలు ఎక్కువ కూడా చేస్తూ ఉంటారు, కండక్ట్ చేసుకో.
హ్మ్. హ్మ్.